నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ప్రభుత్వ హయాంలో మిర్చి ధరలు ఎక్కువ రేటుగా ఉన్నాయని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అంటే, కూటమి ప్రభుత్వం వచ్చాక ధరలన్నీ తగ్గిపోయాయని కూడా వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, గత ప్రభుత్వ హయాంలో మిర్చి రేట్లు బాగున్నాయని చెప్పి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి మేడం?
జగన్మోహన్ రెడ్డి నిజాలు చెప్తే మీరు ఆశ్చర్యపోవాలి, అబద్ధాలు చెప్తే ఆశ్చర్యపోక్కర్లా. అంటే గత ప్రభుత్వ హయాంలో, అంటే తన హయాంలో మిర్చికి మేము 22,000 నుంచి 27,000 ఇచ్చాము అన్నాడంటే ఖచ్చితంగా ఇవ్వలేదని మీరు తీసుకోవాలి, అంతే కదా. జీవో 28 ఒకసారి చూసుకోమనండి. మిర్చి రేట్ ఎంత ఉంది? 7,000 ఉంది. ఒక్కసారి అది తిరగేసి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అవగతం అవుతుంది. తర్వాత 10 రోజుల క్రితం ఇదే సాక్షి పేపర్లో భారతీరెడ్డి గారి హయాంలో ఒక న్యూస్ వచ్చింది, ఎగుమతులు పడిపోయాయి మిర్చికి, అందుకే రేటు తగ్గింది, దీనికి ఎవరు ఏం చేయలేరు. అంటే ఎగుమతి దిగుమతుల మీదే కదా ఒక రేట్ అనేది నిర్ణయించబడుతుంది. సో అది ఫ్లక్చుయేషన్ కారణంగా మిర్చి రేటు తగ్గింది అని వాళ్ళ పేపర్లోనే వాళ్ళు రాశారు. అది కూడా భారతీరెడ్డి గారి హయాంలోనే జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అది చూసుకోకుండా ఏదో తొందరపడి ఆయన మిర్చి యార్డుకి వెళ్ళిపోయి మిర్చి ఘాటు బాగా కొట్టింది కదా జగన్మోహన్ రెడ్డికి. ఆ ఘాటు, గుంటూరు ఘాటు, ప్రజల ఘాటు అన్నీ తగిలాయి. మాట్లాడలేకపోయాడు, చూసారు కదా, మొహం ఇలా అయిపోయి తుమ్ములు తుమ్ములతోటి. అంటే ఊహించలేదు మిర్చి యార్డ్ ఎలా ఉంటుందో ఆయనకు తెలియదు. ఆయన జీవితంలో మొదటిసారి మిర్చి యార్డుకి వెళ్ళాడు ఆయన. ఎందుకు వెళ్ళాడు? ఇక్కడ ముందు మైలేజ్ తెచ్చేసుకోవాలి, మనం ఏదో మాట్లాడేస్తే ప్రజలు నమ్మేస్తారు, మనం చక్కగా మళ్ళీ దీన్ని ఒక అస్త్రంగా వాడుకోవచ్చు రేపొద్దున్న, అంతే తప్ప అక్కడ రైతులు ఎవరైనా కనిపించారా మీకు? ఆయన అక్కడ ఆయన చుట్టూ ఎవడైనా రైతు కనిపించాడా మీకు? ఒక కార్యకర్త కనిపించాడా? ఆయన వెళ్ళిపోని రైతులతో కూర్చుని మాట్లాడా? అసలు ఎంత మిర్చి వచ్చింది? ఎందుకంటే భారతదేశంలోనే 44% మిర్చి పంట ఒక ఆంధ్రప్రదేశ్లో పండుతుంది, తెలుసా మీకు? ముఖ్యంగా గుంటూరు చాలా ఫేమస్ మీకు, రాయలసీమ కూడా, అలాగే మీకు ఖమ్మం, తర్వాత బ్యాడ్గి అని ఒక ఊరు, ఈ 4 చోట్ల అంటే మధ్యప్రదేశ్ ఒకటి, ఇక్కడ మీకు మిర్చి పంట పండుతుంది. అసలు అవి తెలుసా జగన్మోహన్ రెడ్డికి? తర్వాత మనం ఎగుమతి చేసే కంట్రీస్లో చైనా ఒకటి, యునైటెడ్ స్టేట్స్ ఒకటి, ఆస్ట్రేలియా ఒకటి, ఇట్లా కెనడా ఒకటి, ఇట్లా మొత్తం 5 దేశాలకి ఈ మిర్చి అనేది ఎగుమతి అవుతుంది. ఈసారి ఎగుమతులు తగ్గిపోయాయి కాబట్టి రేటు డోల్డ్రమ్స్లో ఉంది. ఇప్పుడు వెంటనే నిర్ణయాలు తీసేసుకోవటానికి అది కుదరదు కదా.
ఇప్పుడు రామ్మోహన్ నాయుడు ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చాడు, కేంద్రంతో చర్చిస్తున్నాము, ఎగుమతులు పెంచమని, 11,600 క్వింటాలకి కనీసం మద్దతు ధర ప్రకటించమని అని ఇవాళ వాళ్ళు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న అదే పని మీద ఢిల్లీ వెళ్ళారు, Pawan Kalyan వెళ్ళారు. దానికి వీళ్ళు ఏమన్నారు, మీరు ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్ళి మిర్చి రైతుల కోసం మీరు వెళ్ళారు, గుంటూరు రైతుల కోసం మీరు చెప్పుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తాడు. మా హయాంలో ఇంత జీవోలు ఇచ్చాము, ఇంత రేటు ఉంది అంటూ ఓ 4 పాయింట్స్ వాళ్ళ సోషల్ మీడియా ఓ ఇస్తుందన్నమాట. కాబట్టి వాళ్ళు వెళ్ళింది వాస్తవానికి మిర్చికి మద్దతు ధర పెంచమని అడగడానికి అక్కడ వెళ్ళారు కాబట్టి, ఆయన అందులో భాగస్వామి కాబట్టి, తెలుగుదేశం కూటమి అలో బీజేపీ ఉంది కాబట్టి బీజేపీ వాళ్ళు అడిగారు కాబట్టి ఎవరు మోదీ గారు వాళ్ళు ప్రమాణ స్వీకారోత్సవానికి Janasena తరఫున Pawan Kalyan, తెలుగుదేశం ప్లస్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నిన్న పాల్గొన్నారు. ఆ సమావేశం చాలా ఆహ్లాదంగా సాగింది. అది చూస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గంగవెర్రులెత్తింది. అందుకని ఈ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు. కాబట్టి ఈ మిర్చి వ్యవహారం ఏదైతే ఉందో, మొన్న ఘాటు అంత తగిలినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదు. మిర్చి ఘాటుకు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. అసలు ఏదో అనుకున్నాడు, ఎందుకు వెళ్ళాడో తెలియదు, తొందరపడి వెళ్ళిపోయాడు. దాన్ని ఏదో మైలేజ్గా చేసేసుకోవాలని. అంటే అక్కడికి వెళ్ళి కూడా ఇప్పుడు ఒక్క మాట చెప్పండి నాకు, ఈయన అంతకుముందు తిరుపతి స్టాంపీడ్కి వెళ్ళాడు, తర్వాత అదే స్టాంపీడ్ అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాడు, తర్వాత ఇదేంటి వరదలకి బురదలో దిగాడు, తర్వాత మొన్న దీనికి వెళ్ళాడు మిర్చి యార్డ్కి, నిన్న శ్రీకాకుళం వెళ్ళాడు. ఈ నాలుగు నాలుగు పర్పస్లు. మిర్చి యార్డ్కి వెళ్ళింది రైతుల్ని పరామర్శించటానికి, నిన్న శ్రీకాకుళం వెళ్ళింది పరామర్శకు వెళ్ళాడు, తర్వాత హాస్పిటల్ తిరుపతి హాస్పిటల్కి వెళ్ళింది స్టాంపీడ్లో మృతి చెందిన వాళ్ళ కుటుంబాలను పరామర్శించటానికి, వరదల్లో బురదలో దిగింది ఆ వరద బాధితుల కోసం వెళ్ళాడు. ఈ 4 చోట్ల కూడా మీరేం విన్నారండి? జై జగన్, సీఎం సీఎం అనే నినాదాలు. నువ్వు వెళ్ళిన పర్పస్ ఏంటి? నువ్వు వాళ్ళని పెట్టుకోవటం ఏంటి? ప్యాకేజ్ ఇచ్చి మనుషుల్ని పెట్టుకొని అర్పించుకోవటం ఏంటి? అక్కడ హోరెత్తిపోయి అసలు అక్కడ ఏం మాట్లాడాలో ఏం అడగాలో రిపోర్టర్స్కి అర్థం కాలేదు, ప్రజలకు నువ్వు ఎందుకు వచ్చావో అర్థం కాలేదు. పరామర్శకు వెళ్ళిన చోట అక్కడ వాళ్ళు బిత్తరపోయారు. ఏంటి ఈయన బలగం చూపించుకోవటానికి చూసారా నా కోసం ఇంకా ప్రజలు వస్తున్నారు, కార్యకర్తలు వస్తున్నారు అని చూపించుకోవటానికి అక్కడ మంది మార్బలాన్ని పోగు చేసుకున్నాడు. సో ఇక్కడ ఏం చెప్తున్నావంటే నువ్వు ఏ పర్పస్కి వెళ్తున్నావో ఆ పర్పస్ పక్కకు పెట్టి నాకు ఇంకా ఇంత సపోర్ట్ ఉంది, అంత సపోర్ట్ ఉంది, మాకు 40% ఉంది, నీకు 40% ఎక్కడుంది?
ఇప్పుడు నీ దగ్గర నుంచి ఎంతమంది వెళ్ళిపోయారు? వెళ్ళిపోయిన వాళ్ళందరితోటి నీ కార్యకర్తలు లేకపోతే నీ ఓటర్లు వెళ్ళిపోయినట్టేగా. కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ తెలుసుకోవాల్సింది, పరామర్శకి వెళ్ళినప్పుడు ఓన్లీ పరామర్శకి కామ్గా వెళ్ళి రావాలి. మిర్చి రైతుల దగ్గరికి వచ్చినప్పుడు ఈ అరుపులు కేకలు కాదు, వాళ్ళందరూ చుట్టుముట్టేసి అసలు అక్కడ విషయం ఏంటో అర్థం కాక, నువ్వు ఎందుకు వచ్చావో అర్థం కాదు, ఏం మాట్లాడుతున్నావో అర్థం కాదు. ఎందుకు అర్థం కాదంటే ఆయన అక్కడ మిర్చి మద్దతు ధరతో మొదలుపెట్టి అది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మళ్ళీ సంక్షేమ పథకాలకి అక్కడ ఆగిపోతుంది. అది మీరు ఎక్కడ తీసుకున్నా అదే, మీకు వరదలో బురదలో దిగినా అదే చేశాడు, అక్కడ తిరుపతి వెళ్ళి హాస్పిటల్లో మాట్లాడినా అదే చేశాడు. కాబట్టి నిన్న శ్రీకాకుళం వెళ్ళినా అదే చేసి ఉంటాడు. ఎందుకు చెప్తున్నాం అంటే ఫస్ట్ స్క్రిప్ట్ ఇచ్చేవాడికి ఎవడికో కొంచెం బుర్రా బుద్ధి ఉండాలని చెప్తున్నాం. ప్లస్ అసలు ఇవి ఎవరైతే ఈ సభలు అరేంజ్ చేస్తున్నారో, ఐప్యాక్ వాళ్ళు చేస్తున్నారో, సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తున్నాడో, మరి ఎవరు చేస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆయన కామ్గా వెళ్ళాడు అనుకోండి, ఆయనకి మైలేజ్ పెరుగుతుంది. ఆ విషయం వీళ్ళకి అర్థం కావట్లా. ఇట్లా వెళ్ళడం వల్ల వచ్చే 4 ఓట్లు కూడా ఇప్పుడు ఫ్యూచర్లో పడవు ఆయనకి. ఈ పిచ్చాడు ఇట్లాగే వస్తాడు, అర్పించుకుంటాడు, పోతాడు, ఈ సీఎం సీఎం అని అర్పించుకోవటం అనేది ఆయనకి పిచ్చి అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఇవాళ మిర్చి మద్దతు ధర గురించి ఆయన మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉందండి. ఆయన హయాంలో మొత్తం అసలు ఏం తెగులు వచ్చింది, అప్పుడు మిర్చి ఎంత దెబ్బతింది ఆయన హయాంలో 2 ఏళ్ళు, అసలు ఎంత మద్దతు ధర ప్రకటించారు, ఇవన్నీ ఒకసారి చూసుకోమనండి, రివైండ్ చేసి ఆ తర్వాత వచ్చి మాట్లాడమనండి. చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలో తెలుసు, అలాగే మంత్రులకు కూడా తెలుసు. తెలుగుదేశం కూటమిలో వాళ్ళందరూ కూడా కేంద్రంతో చర్చలు జరుపుతున్నారు, అన్నీ కూడా సఫలం అవుతాయి. మిర్చి రైతులు కూడా ఆనందంగా మద్దతు ధరకి అంటే గిట్టుబాటు ధర దొరుకుతుంది మాకని వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ ఎదురుచూపులకి ఒక న్యాయం జరుగుతుంది.
అలాగే మన వంశీని కూడా పరామర్శించడానికని వెళ్ళి అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఒక పాపను తీసుకొని ముద్దాడించి దగ్గరికి తీసుకొని చేసిండు. దీన్ని అసలు ఎలా చూడాలి మేడం?
అదే అండి. ఇప్పుడు అదే మనిషికి ఎప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలాగే ఉంటుంది. సరే, ఆ పాప ఎవరో ఏడ్చింది, ఆ దేవికారెడ్డి, ఆ మేనమామ ఎవడో తీసుకొచ్చాడు. ఆ పిల్ల ఏడుస్తుంటే చుట్టూ ఉండేవాళ్ళు నవ్వుతున్నారు, మీరు గమనించారో లేదో, నవ్వుతున్నారు. ఈ పిల్లని ఆయన తీసుకున్నాడు, సరే ముద్దు పెట్టాడు, ఆయన యథావిధిగా ఆయన కార్యక్రమం ఆయన చేశాడు. ఆ పిల్ల వెంటనే టక్కున ఏడుపు ఆపేసి ఓ సెల్ఫీ తీసుకుంది. అది అక్కడితో ఆగిందా? నెక్స్ట్ ఏం జరిగింది, ఈయన సంజ్ఞ చేశాడు సాక్షి రిపోర్టర్కి. ఆ సాక్షి రిపోర్టర్ పక్కకు తీసుకెళ్ళి మాట్లాడితే ఈ పిల్లని అమ్మఒడి గురించి అడగటంటే, అమ్మఒడి గురించి ఆ పిల్ల మాట్లాడడం ఏంటి, మాకు అమ్మఒడి రావట్లేదని.
రిపోర్టర్లు వెళ్ళారు.
మీకు అక్కడే అర్థమైంది కదా అదొక ప్యాకేజ్ అని ఒకటి. రెండోది, అక్కడితో ఆగిందా? వాళ్ళ నాన్న ఒక వీడియో రిలీజ్ చేశాడు. చేసి ఏమన్నాడు, మా పిల్లని ట్రోల్ చేయకండి, మా అమ్మాయిని సోషల్ మీడియాలో మా అమ్మాయిని ట్రోల్ చేయకండి అంటే, మరి సాక్షి మీడియా నీ ఇంటికి ఎందుకు వచ్చింది?
సాక్షి రిపోర్టర్ వచ్చి పిల్లతో పాటు ఆ పిల్ల చెల్లెల్ని అడిగాడు, ఏంటమ్మా నువ్వు స్కూల్లో నీకు ఈ విషయం తెలిసి జగన్ మావయ్యని మీ అక్క కలిసిందని తెలిసి నువ్వు తినడం మానేసి ఏడ్చావుట అని. అసలు అది ప్రశ్న అది అడిగాడు. అడిగితే ఓ ఇంకా ఆ పిల్ల లేనిపోని ఏడుపులు ఏడుస్తూ కలబొల్లి ఏడుపులు మీరు గమనించండి. నన్ను కూడా తీసుకెళ్తా ఉన్నారు, నన్ను ఇవాళ చెప్పకుండా వదిలేశారు, నన్ను వాళ్ళ ఇంటికి మావయ్య పిలుస్తా అన్నాడు అంటే ఆ పిల్ల. మరి ఇవన్నీ ఎందుకు ఎలా చేసావు నువ్వు అని మనం దేవికారెడ్డి నాన్నగారిని అడుగుతున్నాం మనం. ఎందుకంటే నువ్వు అసలు సాక్షి మీడియాని ఎలవ్ చేయకపోతే అసలు సోషల్ మీడియా నీ జోలికే రాదు. సరే ఆ పిల్ల ఏడ్చింది, జగన్మోహన్ రెడ్డి ఆ పిల్లని ఆప్యాయంగా దగ్గర తీసుకున్నాడు, అక్కడితో కథ అయిపోయేది. ఈ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో ఈ ఎక్స్టెన్షన్ వల్ల దేవికారెడ్డి వాళ్ళు ట్రోల్ అవుతుంది. యాక్చువల్గా అక్కడ దేవికారెడ్డి ట్రోల్ అవ్వట్లేదు, దేవికారెడ్డి తరఫున వాళ్ళ పేరెంట్స్ అవుతున్నారు. దేవికారెడ్డి తరఫున వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ట్రోల్ అవుతున్నాడు. ఐప్యాక్ వాళ్ళు ముఖ్యంగా ట్రోల్ అవుతున్నారు. ఐప్యాక్ వాళ్ళు ఇలాంటి పిచ్చి ప్యాకేజీలు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి మీరు ముఖ్యమంత్రిని చేయాలనుకుంటే ఇవి ఏం చేసినా కూడా ఖచ్చితంగా మరో 30 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రి కాలేడు, అందులో సందేహం లేదు. మీరు ఇలాగే పిచ్చి పనులు చేస్తూ ఉండండి, మీ వల్ల అనవసరంగా పసిపిల్లలు బలవుతున్నారు. గతంలో కూడా ఆయనకి నుదుటికి గాయం తగిలింది చూడండి, గులకరాయి సతీష్ టైంలో. ఆ టైంలో ఏమైంది, ఎన్నికలప్పుడు ఎన్నికల ముందు వెంటనే దాని మీద ఒక పిల్ల ఏడవడం, మావయ్యకి దెబ్బ తగిలింది అని, తర్వాత ఇంకెక్కడో పిల్లల్ని ఎండలో నిల్చోబెట్టడం, ఇవన్నీ జరిగాయండి. కాబట్టి పిల్లల్ని మీరు రాజకీయాలకి వాడుకోకండి. ఒకవేళ పార్టీలు వాడుకుంటాయన్నా కూడా డబ్బులు కాసిపడో మరో పదవులు కాసపడో మీరు మీ పిల్లల భవిష్యత్తుని మీరు ఇట్లా బలి చేయకండి అని మనం చెప్తున్నాం. ఇంకొకటి, మొన్న పాదయాత్ర టైంలో లోకేష్ గారు ఒక బాబు ఎల్లో కలర్ షర్ట్ వేసుకుని వస్తే ఆయన వెంటనే ఆ షర్ట్ విప్పించేసి, అమ్మ నువ్వు బాగా చదువుకో, ఇలాంటివన్నీ నీకొద్దు అని చెప్పాడు ఆయన. అంటే బుద్ధి చెప్పాలి. ఇప్పుడు రాజకీయాల్లోకి రావచ్చు, ఎప్పుడు రావాలి, ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. మనిషి చదువుకోవాల్సిన వయసులో చదువుకోవాలి, తర్వాత ఆడుకోవాల్సిన టైంలో ఆడుకోవాలి. మనం ఎప్పుడు రాజకీయాల్లోకి రావాలి అనేది 18 ఏళ్ల తర్వాత నిర్ణయించుకోవాలి. చేతిలో ఒక డిగ్రీ పట్టా పెట్టుకున్నాక మీరు ఏ రాజకీయాలైనా చేయండి, అంటే మీ భవిష్యత్తుని మీరు ముందు నిర్ణయించుకుని తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళండి, అది మనం చెప్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలియదండి. ఆయన వల్ల పసిపిల్లలు కూడా ఈరోజు దారుణంగా ట్రోలింగ్స్ గురవుతున్నారు, బాధపడుతున్నారు. దీనికి ఎవరు మేజర్ బాధ్యులంటే బాధ్యత వహించాల్సింది ఒకటి జగన్మోహన్ రెడ్డి, 2 ఐప్యాక్ వాళ్ళు, 3 వైసీపీ వాళ్ళు, 4 సాక్షి వాళ్ళు, 5 ఏ పిల్లల తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు.